వైసీపీ హయాంలోని మద్యం కుంభకోణంపై పార్లమెంటరీ పార్టీ సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజాధనాన్ని ఏ స్థాయిలో దోచుకోవచ్చనే దానికి మద్యం కుంభకోణం ఓ పరాకాష్ఠ అని ధ్వజమెత్తారు. దోపిడీ ఏ స్థాయిలో జరిగిందో ప్రజలకు వివరించాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు. సరిగ్గా చెప్పుకోలేకనే వివేకా హత్య కేసులో వెనుకపడ్డామని, మద్యం కుంభకోణం కేసుల విచారణ పూర్తయ్యాక అన్ని ఆధారాలతో సహా జగన్ అండ్ కో దోపిడీని ప్రజలకు వివరిద్దామని నేతలకు దిశానిర్దేశం చేశారు. జగన్ తాను చేసిన తప్పుల్ని కూడా మనపై నెట్టే రకమని సీఎం విమర్శించారు. ఈసారి పూర్తి అప్రమత్తతతో కుట్రలను సమర్థంగా తిప్పికొడదామని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం సాధిస్తున్న ఘనతను వివరిస్తూనే గత ప్రభుత్వ అరాచకాలను దేశస్థాయిలో ఎండగట్టాలని సూచించారు. క్రిమినల్స్ రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుందనేది జగన్ ప్రవర్తనతో అర్థమవుతోందని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. జగన్ కారు కింద పడి తన భర్త చనిపోయారని సింగయ్య భార్య ఫిర్యాదు చేస్తే ఆ కేసును కూడా మనపైకి నెట్టే యత్నం చేశారని సీఎం దుయ్యబట్టారు. కేసులో నిందితుడిగా ఉన్న జగన్ సింగయ్య కుటుంబాన్ని పరామర్శ పేరుతో తన ఇంటికి పిలిపించుకుని లోకేష్ పై అసత్యాలు చెప్పించారని సీఎం ఆక్షేపించారు. లోకేష్ తనకు ₹1 కోటి ఇస్తారని ఆశ చూపారని, అందుకే కేసు పెట్టినట్లు సింగయ్య భార్యను బెదిరించి మరీ అబద్దాలు చెప్పించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వివేకా హత్య సమయంలోనూ ఇదే తరహా డ్రామా ఆడారని గుర్తు చేశారు. సీఎంగా ఉన్న తనపైనే హత్యారోపణలు చేసే ధైర్యం చేశారంటే ఎంత బరి తెగించిన వారో అర్థం చేసుకోవాలని సీఎం ఎంపీలతో అన్నారు. దురదృష్టం కొద్దీ అలాంటి వారితో రాజకీయం చేయాల్సి వస్తోందని సీఎం అసహనం వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాలపై అప్రమత్తంగా ఉంటూ ప్రజలను చైతన్యం చేయాలని నేతలకు సీఎం సూచించారు. ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల సీఎంల సమావేశ వివరాలను చంద్రబాబు ఎంపీలకు వివరించారు.